హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? ప్రేమ పగ సీరియల్ ఎలా ఉందో, అసలు ఎపిసోడ్స్ ఎందుకు ఆపేసానో కూడా అడగటం లేదు, ఇంట్రెస్ట్గా లేదా? ఇదేదో ప్రేమ పగ అంటే సస్పెన్స్ థ్రిల్లర్ మాత్రమే అనుకుంటున్నారేమో. లేదండి, ఇది కూడా పక్కా లవ్ కమ్ సస్పెన్స్ థ్రిల్లర్. చూస్తూ ఉంటే మీకు ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 4. రఘురామయ్య స్టేషన్కి వస్తారు. అదిగో మీ నాన్నగారు వస్తున్నారు, మీరు వెళ్ళి పక్క రూమ్లో వెయిట్ చేయండి. మీ నాన్నగారు ఏం చెప్తారో విన్న తర్వాత మీకు కూడా ఒక క్లారిటీ వస్తుంది. అలాగే మాకు కూడా అవసరమైన సమాధానాలు దొరుకుతాయి. మీరు అనవసరమైన ప్రశ్నలు అడిగి అతన్ని ఇబ్బంది పెట్టకండి సార్, ప్లీజ్. తనకేమీ తెలియదు, చాలా అమాయకులు అన్నాడు విశ్వ బాధగా. ఆ అమాయకుడినే తన నోటితో తనే నిజం చెప్పేలా చేస్తాను. మీరు త్వరగా వెళ్ళి పక్క రూమ్లో వెయిట్ చేయండి అన్నాడు ఏసీపీ ప్రవీణ్. సరే సార్ అని పక్క రూంలోకి వెళ్ళి కూర్చుంటాడు విశ్వ. అసలు అమ్మ ఎందుకు ఇలా చేసింది? ఏదైనా ఉంటే ఇంట్లోనే మాట్లాడుకోవాలి, కానీ ఆలోచన లేకుండా నాన్నగారి మీద పోలీసులకు చెప్పడం ఏంటి? అసలు తను ఎందుకు ఇలా చేసిందో నాకైతే అర్థం కావటం లేదు అంటూ ఆలోచనలో పడ్డాడు విశ్వ. తల పట్టుకుని భారంగా కూర్చున్నాడు. ఇంతలో స్టేషన్లోకి వస్తున్న రఘురామయ్య గారిని, రండి రఘురామయ్య గారు, ప్లీజ్ టేక్ your seat అంటూ ఆహ్వానిస్తాడు ఏసీపీ ప్రవీణ్. నమస్తే ఏసీపీ గారు, నాతో మాట్లాడాలి రమ్మనమని కబురు పెట్టారు కదా, విషయం ఏంటో చెప్పండి త్వరగా అన్నారు రఘురామయ్య. మీకు చెప్పిన అన్ని విషయాలు నా దగ్గరే ఉంటాయండి, మీరే ఏవైనా కొత్త సంగతులు చెప్పాలి అన్నాడు ప్రవీణ్ చిన్నగా నవ్వుతూ. మీరు ఏమంటున్నారో నాకు అర్థం కావట్లేదు, నేను మీతో చెప్పవలసిన విషయాలు ఏముంటాయి అంటూ హైపిచ్ వాయిస్లో అడిగాడు Raghuramaiah. Straightly coming to the point, నేను అడిగే ప్రశ్నలకు చాలా సూటిగా ఆలోచించి ఇంకా నిజాయితీగా సమాధానం ఇయ్యండి రఘురామయ్య గారు అన్నాడు ఏసీపీ ప్రవీణ్. రఘురామయ్యకి బాగా చెమట్లు పట్టి గుండె వేగం పెరుగుతుంది. అసలు ఏసీపీకి నా కోసం ఆలోచన ఎందుకు వచ్చింది? నా కోసం ఏం తెలుసుంటుంది? ఇప్పుడు నన్ను ఇంటరాగేషన్ పేరుతో ఏం ప్రశ్నలు అడగబోతున్నారు? వాటికి ఎలా సమాధానమిస్తే వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకుంటారు? అర్థం కావటం లేదు అని పరిపరి విధాలు ఆలోచిస్తూ ఉంటాడు రఘురామయ్య. ప్రవీణ్, అసలు మీకు విరూప ఎప్పటి నుండి తెలుసు? విరూప పుట్టినప్పటి నుండి తెలుసు అన్నాడు రఘు. Wow, super. అయితే విరూప ఎలా ఉంటుంది? తన ఆలోచన తీరు, తన ప్రతి కదలిక మీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది కదా అన్న ప్రవీణ్తో, అవును తను తెలుసు, కానీ తన కోసమని అన్ని విషయాలు తెలియాలని లేదు కదా.
అంటూ కాస్త కటువుగానే చెప్పాడు రఘురామయ్య. Good answer. సరే, నార్మల్గా చెప్పండి, ఇంతకీ విరూప ఎలాంటి అమ్మాయి అనుకుంటున్నారు అన్న ప్రవీణ్తో, మంచి అమ్మాయే, నాకు తెలిసినంత వరకు తనలో చెడ్డ క్వాలిటీస్ అయితే ఏమీ లేవు అంటూ క్యాజువల్గా చెప్పాడు రఘురామయ్య. మరి అటువంటి అమ్మాయిని మీ అబ్బాయి పెళ్లి చేసుకుంటే మీకెందుకు నచ్చలేదు? పైగా మీకు వాళ్ళకి బాగా క్లోజ్ రిలేషన్ ఉందని కూడా విన్నాను అంటూ క్వశ్చనింగ్గా ఫేస్ పెట్టాడు ప్రవీణ్. కొన్ని కారణాల వల్ల మేము విరూప వాళ్ళు ఫ్యామిలీతో దూరం అయ్యాం. అందుకే తనతో సంబంధం కలుపుకోవడం నాకు ఇష్టం ఉండేది కాదు. అంతకుమించి ఇంకేం కారణం లేదు అన్నారు రఘురామయ్య. ఓకే, ఎటువంటి కారణాల వల్ల అంటూ మళ్ళీ అడిగాడు ప్రవీణ్. అది మా పర్సనల్ ప్రాబ్లం కాబట్టి దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు అన్నారు రఘురామయ్య. ఓకే కూల్ రఘురామయ్య గారు, ఆ విషయాన్ని పక్కన పెడదాం. మీరు మీ అబ్బాయికి విరూపతో పెళ్ళైన తరువాత వాళ్ళని ఇంటికి రానివ్వలేదు అని విన్నాను, అది నిజమేనా అంటూ క్వశ్చన్ చేశాడు ప్రవీణ్. నిజమే, తను నా శత్రువు కూతురు. నాకు ఇబ్బంది పెట్టడానికే నా కొడుకుని ప్రేమ పేరుతో వంచించి పెళ్లి చేసుకుంది అనుకున్నాను. అందుకే ఇంట్లోకి రానియలేదు అంటూ చెప్పాడు రఘురామయ్య. మరి తరువాత మీరే మీ కొడుకు కోడల దగ్గరికి వెళ్ళారని విన్నాను. వాళ్ళు మిమ్మల్ని క్షమించమని కోరి మీతో కలిశారా, లేక మీకు మీరుగా వాళ్ళ దగ్గరికి వెళ్ళారా అంటూ సూక్ష్మంగా చూస్తూ చాలా కీన్ అబ్జర్వేషన్తో అడిగాడు ప్రవీణ్. నాకు నేనుగానే వెళ్ళాను. నన్ను ఎవరు రమ్మనమని అడగలేదు, క్షమించమని అడగలేదు అంటూ నిర్మోహమాటంగా చెప్పాడు రఘురామయ్య. అసలు మీరు సంబంధమే వద్దు అనుకున్న వాళ్ళ దగ్గరికి మీరెందుకు వెళ్ళవలసి వచ్చింది? నాకు మనవడు పుట్టాడు అన్న సంతోషంలో వాడిని చూడ్డానికని వెళ్ళాను. ఓ గుడ్. మరి మీరు తరచుగా వాళ్ళ దగ్గరకు వెళ్ళేటప్పుడు వాళ్ళతో మీ అనుబంధం ఎలా ఉండేది? విరూప మీతో స్నేహపూర్వకంగానే ఉండేదా అంటూ క్వశ్చన్ చేశాడు ప్రవీణ్. బాగానే ఉండేవాళ్ళం అంటూ ఏదో లైట్గా సమాధానం చెప్పాడు రఘురామయ్య. సరే రఘురామయ్య గారు, విరూప హత్య జరిగిన రోజు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళారా అన్న ప్రవీణ్ ప్రశ్నకు, ఆ రోజు నేను వేరే ఊరు వెళ్ళాల్సి ఉంది, మళ్ళీ వారం రోజుల వరకు రాలేను, అందుకే నా మనవణ్ణి చూద్దామనుకుని వెళ్ళాను అంటూ చెప్పారు రఘురామయ్య. గుడ్. మరి మీరున్నప్పుడు విరూప హత్య జరిగిందా?
అంటూ ప్రశ్నించాడు ప్రవీణ్. నాకేమీ తెలియదు. ఆ రోజు తనతో నేను మాట్లాడడానికని వెళ్తే తను నిరాకరించింది. దాంతో కోపం వచ్చి నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. తరువాత మీరు ఫోన్ చేసి విరూప చనిపోయింది అన్న విషయం చెప్పడంతో నేనే చాలా షాక్ అయ్యాను అన్నారు రఘురామయ్య కాస్త ఎగ్జైటెడ్గా. సూపర్ సూపర్, చాలా బాగా సమాధానాలన్నీ వెల్ ప్రిపేర్డ్గా చెప్తున్నారు. వెల్ డన్ మిస్టర్ రఘురామయ్య గారు అని క్లాప్స్ కొడతాడు ప్రవీణ్. ఏంటి సార్ మీరు అంటున్నది? నేను చెబుతున్నవన్నీ నిజాలు అంటూ రఘురామయ్య కోపంగా చెప్పాడు. ఇప్పటి వరకు మీరు చెప్పారు, నేను విన్నాను. ఇప్పుడు నేను చెప్తాను, మీరు వినండి. తర్వాత మీ నుండి వచ్చే సమాధానాలు నాకు చాలా ముఖ్యం అన్నాడు ఏసీపీ ప్రవీణ్ సైడ్ స్మైల్తో. మీరు విరూప తండ్రి ఇద్దరూ చదువుకునే రోజుల నుండి బాగా క్లోజ్ ఫ్రెండ్స్. కలిసి బిజినెస్ స్టార్ట్ చేసి బాగా ఫెచ్ అయ్యారు కూడా. అనుకున్న విధంగానే ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకుని ఒకే దగ్గర ఇల్లు కట్టుకుని సెటిల్ అయ్యారు. అంతా బాగా జరుగుతున్న సమయంలో మీకు మీ స్నేహితుడికి మధ్యలో మనస్పర్ధలు. ఆ మనస్పర్ధలు చిలికి చిలికి గాలివానైనట్లు పెద్ద పెద్ద తగువులుగా మారి ఇరు కుటుంబాలను శత్రువులుగా మార్చింది. మీరు చెప్పినట్లు ఎందుకు శత్రువులుగా మారారు అన్నది మీ పర్సనల్, నాకు కూడా తెలియదు. కానీ మీ ఇరు కుటుంబాల మధ్య రాకపోకలు కూడా ఆగిపోయాయి అన్నదైతే నిజం. కానీ అప్పటికే ఒకరినొకరు ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించుకుంటున్న విశ్వ, విరూప మాత్రం తమ ప్రేమను నిజం చేసుకున్నారు. అది నచ్చని మీరు వాళ్ళని దూరంగా ఉంచారు. కానీ వాళ్ళు సుఖంగా ఉండడం మీకు నచ్చలేదు. మీ కొడుకుని కోడల్ని ఎలా అయినా వేరు చేసి వాళ్ళ మధ్య విభేదాలు సృష్టించి దూరం చేసి అప్పుడు మీ కొడుకుకి వేరే అమ్మాయితో పెళ్లి చేయాలని మీరు ఊహించుకున్నారు. అందుకే అభిమానం, పెద్దరికం అనే మాయమాటలు చెప్పి వాళ్లకు దగ్గరైనట్లుగా నటిస్తూనే కొడుకుని కోడల్ని నెమ్మదిగా దూరం చేయటం మొదలుపెట్టారు. వాళ్ళిద్దరి మధ్య వచ్చే ఆ చిన్న చిన్న మనస్పర్ధలు, గొడవలతో మీ మనసు కుదుట పడలేదు, మీ పగ కూడా చల్లారలేదు. విరూప ఉన్నంత వరకు మీకు విశ్వ దగ్గర కాడు అని అర్థమైంది. అందుకే మీ కోడల్ని చంపేయాలి అని ప్రయత్నం చేశారు. చివరికి ప్రేమ పేరుతో కొడుకుకి కోడలికి చేరువైన మీ పగ మాత్రం మీలో ఉన్న మానవత్వాన్ని చంపేసింది. మీ చేతులతో పెంచిన అమ్మాయి, మీ కొడుకు ప్రాణంగా ఇష్టపడి పెళ్లి చేసుకున్న కోడలు, మీ వంశానికి వారసుడినిచ్చిన విరూపని నిర్దాక్షిణ్యంగా హత్య చేశారు. సారీ, హత్య చేశారా లేదా ఎవరి చేతైనా చేయించారా అన్న విషయం మాత్రం మీరే చెప్పాలి అంటూ మొత్తం జరిగిన విషయమంతా కళ్ళకు కట్టినట్లుగా చెప్పాడు ప్రవీణ్. అది విన్న రఘురామయ్య ఒక్కసారి గట్టిగా అబద్ధం, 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 మీరు ఊహించినదంతా అబద్ధం అని గట్టిగా అరుస్తాడు. మీకు తెలియకుండా ఏదో మాట్లాడి హత్యా నేరాన్ని నా మీద తోయాలని చూస్తున్నారు. మీరు ఊహించినది చెబుతున్నది అంతా అబద్ధం.
అంటూ గట్టిగా అరుస్తూనే చెప్పాడు రఘురామయ్య. గట్టిగా అరుస్తూ చెప్తే నిజం అబద్ధం అయిపోదు రఘురామయ్య గారు. ఇప్పుడు నేను చెప్పిందంతా నేను ఊహించినదో లేక కల్పించినదో కాదు. స్వయంగా మీరు కాపురం చేస్తున్న మీ భార్య వచ్చి మాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అంటూ చెప్పాడు ప్రవీణ్. నా భార్య వచ్చి నా మీద కంప్లైంట్ ఇచ్చిందా అంటూ ఆశ్చర్యపోయాడు రఘురామయ్య. నేను నమ్మను, తను అలాంటిది కాదు. నా కోసం అన్నీ తెలిసిన తను ఇలా కంప్లైంట్ ఇవ్వదు. నేను నమ్మను, మీరు ఖచ్చితంగా అబద్ధం చెప్తున్నారు. నన్ను ఈ కేసులో ఇరికించాలనే ఈ కట్టుకథంతా అల్లుతున్నారు అంటూ అలా గట్టిగా మాట్లాడుతూనే స్పృహ కోల్పోతాడు రఘురామయ్య. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు రఘురామ్ గారిని. ఈ విషయం తెలుసుకుని పరుగు పరుగున వస్తుంది యశోద. అప్పటికే అక్కడున్న విశ్వ దగ్గరికి వెళ్ళి, ఏంట్రా విశ్వ, ఏమైంది మీ నాన్నగారికి అంటూ కంగారుగా అడుగుతుంది. ఇంకా ఏమవ్వాలమ్మా, కట్టుకున్న భర్త మీదే ఇన్నేళ్లు కాపురం చేసిన భార్య నా కోడల్ని చంపిన నిందితుడు నా భర్త అని కంప్లైంట్ ఇస్తే ఎవరు మాత్రం తట్టుకోగలరు? పోలీసులు అడిగే అడ్డమైన ప్రశ్నలకి సమాధానం చెప్పలేక, తనకి విరోధిగా నువ్వు మారావు అని తట్టుకోలేక ఇలా హాస్పిటల్ పాలయ్యారు. ఎందుకమ్మా అసలు ఇలా చేశావు? నాతో ఒక్క మాట చెప్పుంటే బాగుండేది కదా. ఇప్పుడు నాన్నగారికి ఏమైనా జరిగితే ఎవరిది బాధ్యత అంటూ గట్టిగా ప్రశ్నించాడు విశ్వ. నన్ను క్షమించరా విశ్వ, నేను అంత దూరం ఆలోచించలేదు. ఏదో నా కొడుకుని కాపాడుకుందామనే తాపత్రయంలో అలా చెప్పేశాను. అది ఇంత దూరం దారితీస్తుంది అని ఊహించలేదు. ఇప్పుడు మీ నాన్నగారు ఎక్కడున్నారు, ఎలా ఉన్నారు, ఒక్కసారి నాకు చూపించరా, వెళ్ళి క్షమాపణ చెప్పుకుంటాను నేను చేసిన తప్పుకి అని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది యశోద. ఇప్పుడే ఐసీయూలోకి తీసుకుని వెళ్ళారమ్మా, ఇంకా డాక్టర్స్ బయటకు రాలేదు. వస్తే ఏంటి విషయం అని అడిగి తెలుసుకుందాం, చూడ్డానికి వెళ్దాం అంటూ ఓదార్చాడు విశ్వ. అయ్యో నేనెంత తప్పు చేశానే అని తల పట్టుకుని అక్కడే కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంటుంది యశోద. సరేలే అమ్మా, నువ్వు మాత్రం కావాలని చేయలేదు కదా, ఆ భగవంతుని దయ వల్ల నాన్నగారికి ఏమీ కాదు, నువ్వు ధైర్యంగా ఉండు అని ఓదార్చాడు విశ్వ. డాక్టర్లు బయటకు వచ్చి, పర్వాలేదు, బీపీ పేషెంట్ కదా, కాస్త టెన్షన్ వలన బీపీ డౌన్ అయింది, ఇంజెక్షన్ చేశాము, కాసేపట్లో మెలకువ వస్తుంది, ఆ తర్వాత మీరంతా వెళ్ళి చూడొచ్చు అని విశ్వాతో చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు డాక్టర్. హమ్మయ్యా అని మనసులోనే దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది యశోద. కాసేపటి తర్వాత రఘురామయ్య గారికి మెలకువ వచ్చింది. మీరు వెళ్ళి చూడొచ్చు అని నర్స్ చెప్పడంతో గబగబా విశ్వ యశోద ఇద్దరు లోనికి వెళ్తారు. ఆత్రంగా వెళ్ళిన యశోదను చూడగానే రఘురామయ్య మొహం పక్కకు తిప్పేసుకుంటారు కోపంతో.
యశోదకి మనసు చివుక్కుమంటుంది. తప్పు చేశాను అనిపిస్తుంది. వెంటనే వెళ్ళి రఘురామయ్య గారి కాళ్ళు పట్టుకుని, నన్ను క్షమించండి, ఇంత జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అంటూ ప్రాధేయపడుతుంది యశోద. అయినా రఘురామయ్య ఏమీ మాట్లాడకుండా పక్కకే చూస్తూ మౌనంగా ఉంటారు. దాంతో కొడుకుని కాపాడుకుందామనే ఆత్రంలో ఇలా చేశానే తప్ప మిమ్మల్ని దోషి అనడం కోసం కాదు అని ఆవిడ కన్నీరు మున్నీరవుతారు. విశ్వ కూడా తండ్రి దగ్గరకు వెళ్ళి చేయి పట్టుకుని, నాన్నగారు, అమ్మ తెలియక చేసిన తప్పు, ఆవిడని క్షమించండి. భగవంతుని దయవల్ల మీకేమీ కాలేదు, అందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని సర్ది చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ రఘురామయ్య ఏమీ మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటారు. ఈలోపు అతని కళ్ళు మూతలు పడుతున్నాయి నెమ్మదిగా. అది చూసిన నర్స్, సార్ మీరు కాసేపు అతన్ని ప్రశాంతంగా విడిచిపెట్టేయండి, ఇంజెక్షన్ ప్రభావం వలన ఇంకా కాసేపు అతనికి మత్తుగానే ఉంటుంది, కాబట్టి దయచేసి మీరు బయట వెయిట్ చేయండి, పూర్తిగా మేల్కొన్న తర్వాత మీరు మాట్లాడొచ్చు, ప్లీజ్ సార్ అంటూ వినయంగా చెప్తుంది సిస్టర్. విశ్వ యశోద గారు అతని పరిస్థితి చూసి సరే అని ఇంకా ఏమీ మాట్లాడకుండా బయటకు వచ్చేస్తారు. బయట వెయిటింగ్ చైర్స్లో యశోద గారిని కూర్చోబెడతాడు విశ్వ. దిగులుగా అలానే కూర్చుని ఉంటుంది యశోద. కాసేపు అయిన తరువాత విశ్వ లేచి, అమ్మా చాలాసేపు అయింది, నువ్వేమీ తినలేదు తాగలేదు, ఏమైనా తాగడానికి తీసుకుని వస్తాను అన్నాడు. వద్దు నాన్న, నాకిప్పుడు ఏమీ తాగాలని లేదు, ఇక్కడే నువ్వు నాతో పాటు కూర్చో అంటారు యశోద. చూడమ్మా మొహం ఎంత నీరసంగా ఉందో, ఉండు కాస్త కాఫీ అయినా తీసుకుని వస్తాను అని బలవంతంగా బయటకు వెళ్తాడు విశ్వ. ఇంతలో రఘురామయ్య గారి దగ్గర ఉన్న నర్స్ బయటకు వచ్చి, మేడం నాకు ఒక చిన్న సహాయం చేస్తారా అని అడుగుతుంది. ఏంటమ్మా, మా ఆయనకి ఎలా ఉంది అని కంగారుగా అడుగుతుంది యశోద. అతనికేం కాలేదమ్మా, ఇంకా మెలకువ కూడా రాలేదు, కాకపోతే నాకు అర్జెంటుగా వెళ్ళాల్సిన పని పడింది, వేరే సిస్టర్ రావడానికి కాస్త సమయం పట్టేలా ఉంది, మా పాప చైల్డ్ కేర్ సెంటర్లో పడిపోయింది అని ఫోన్ వచ్చింది, అందుకే అర్జెంటుగా నేను వెళ్ళాలి, కాబట్టి మీరు ఇక్కడే కూర్చుని ఎవరిని లోపలికి వెళ్ళనీయకుండా చూస్తూ ఉండండి అని రిక్వెస్ట్గా అడుగుతుంది సిస్టర్. సరే అమ్మా, నువ్వు వెంటనే వెళ్ళు, ఇక్కడ నేను చూసుకుంటాను అని చెప్పి పంపిస్తుంది యశోద. ఆ సిస్టర్ వెళ్ళిన 5 నిమిషాలకి ఇంకొక సిస్టర్ వస్తుంది. అక్కడ నిల్చున్న యశోదతో, మీరు వెళ్ళి కూర్చోండి, పేషెంట్ దగ్గర నేనుంటాను అని చెప్పి పంపిస్తుంది. సరే అని యశోద వెళ్ళి కూర్చుంటుంది. కాసేపటికి రఘురామయ్య గారు ఎలా ఉన్నారో చూద్దామని యశోద లేచి ఐసీయూ డోర్ దగ్గరికి వెళ్ళి అద్దం నుంచి లోపలికి చూస్తారు. అక్కడ రఘురామయ్య గారు ఎవరో కాస్త మోడ్రన్గా ఉన్న ఒక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటారు. ఆ అమ్మాయి ముఖానికి క్లాత్ కట్టుకుని ఉంటుంది. ఆ అమ్మాయి ముఖం కూడా సరిగా కనిపించలేదు యశోదకు. లోపలికి సిస్టర్ ఒక్క ఆమె కదా వెళ్ళింది, మరి ఈ అమ్మాయి ఎవరు? తినతో ఈయన ఏం మాట్లాడుతున్నారు?
అసలు వీళ్ళిద్దరికీ ఏంటి సంబంధం అని అనుమానంతో నెమ్మదిగా డోర్ తెరిచి వాళ్ళ మాటలు వింటుంది. మీరు అసలు పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్లాల్సి వచ్చింది అని ఆ అమ్మాయి అడిగింది. పోలీసులకు నా మీద అనుమానం వచ్చింది. అనుమానం రావటం కాదు, నా భార్యే అనుమానం కలిగించింది. అందుకే నన్ను ఇంటరాగేషన్ కని పిలిపించారు అంటూ చెప్తున్నారు రఘురామయ్య. అవునా, నేను నమ్మలేకపోతున్నాను. తను మీ మీద కంప్లైంట్ ఇవ్వటమేంటి అంటూ ఆశ్చర్యంగా అడిగింది ఆ అమ్మాయి. ఆ రోజు విరూప హత్య జరిగిన రోజు నేను వెళ్ళటం వల్లే తనకి అనుమానం వచ్చింది. మరి మీరేమైనా చెప్పారా అంది ఆ అమ్మాయి. భయపడకు, నేను నీ పేరైతే చెప్పలేదు. అనవసరంగా నిన్ను కూడా వాళ్ళు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అసలు నువ్వు ఇంత రిస్క్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు అన్నారు రఘురామయ్య. మీరిలా ఉన్నారు అనగానే చూడకుండా నేనెలా ఉంటాను? పైగా పోలీసులు ప్రశ్నలు వేసి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి ఉంటారు. అందువల్ల మీరేమైనా చెప్పారేమో అనే సందేహంతో మిమ్మల్ని కలవటానికని వచ్చాను అంది ఆ అమ్మాయి. నువ్వైతే భయపడకు, వాళ్ళు నన్ను ఎంత ఇబ్బంది పెట్టినా నీ పేరు మాత్రం బయటకు రానీయను. అయినా నువ్వు ఇక్కడ ఎక్కువసేపు ఉండడం అంత మంచిది కాదు, ఎవరైనా చూస్తే లేనిపోని ప్రాబ్లం వస్తుంది అన్నారు రఘురామయ్య. మీరు టెన్షన్ పడకండి, డ్యూటీ నర్స్కి రాంగ్ కాల్ చేసి డైవర్ట్ చేశాను, తను వెళ్ళిపోయింది. ఇంకో సిస్టర్ రావడానికి కనీసం హాఫ్ అన్ అవర్ పడుతుంది, అందుకే ఈలోగా నేను వచ్చాను అంటూ ఆ అమ్మాయి చెప్పింది. ఓకే, అయినా కూడా నువ్వు ఇక్కడ ఉండడం అంత మంచిది కాదు. విశ్వ, యశోద, పోలీసులు ఎవ్వరు చూసినా మన ప్లాన్ అంతా తలకిందులైపోతుంది అన్నారు రఘురామయ్య. సరే, మీ ఆరోగ్యం జాగ్రత్త, ఓవర్ టెన్షన్ అవ్వకండి, మీకేమైనా అయితే చాలా ఇబ్బంది అవుతుంది అంటూ అంది ఆ అమ్మాయి. నాకేమవుతుంది? ఆ ఏసీపీకి ఏం సమాధానం చెప్పాలో ఆలోచించుకోవడానికి కొంత సమయం కావాలి అనిపించింది. అందుకే స్పృహ కోల్పోయినట్లు నటించాను, అంతే, ఇంకేం కాలేదు అని చెప్పారు రఘురామయ్య. ఓ, మీరు సూపర్ అని ఇద్దరూ హైఫై ఇచ్చుకుంటారు. ఈయన చాలా పెద్ద కుట్రే చూస్తున్నట్లున్నారు, వీళ్ళ కంట పడితే నాకే ప్రమాదం అని తలుపు దగ్గరగా వేయబోతే సౌండ్ వస్తుంది. దాంతో గబగబా వెళ్ళి కుర్చీలో కూర్చుని పోయింది యశోద. ఎవరో వస్తున్నట్లున్నారు, నువ్వు త్వరగా వెళ్ళు అని రఘురామయ్య తొందర పెట్టడంతో గబగబా నడిచి డ్రెస్ వేసుకుని మళ్ళీ సిస్టర్లా ఆ అమ్మాయి బయటకు వచ్చేస్తుంది. యశోద ఏమీ చూడనట్లుగా కామ్గా కూర్చుంటుంది. ఆ అమ్మాయిని ఫాలో అవుదామని వెనకాతల కొంత దూరం వెళ్ళింది యశోద. ఈలోగా విశ్వ వచ్చి, అమ్మా ఎక్కడికి వెళ్తున్నావు, రా నీకోసం కాఫీ తెచ్చాను తాగుదాం అని చేయి పట్టుకుని వెనక్కి తీసుకుని వెళ్ళిపోబోతాడు. ఆగు విశ్వ, ఆ అమ్మాయి వెళ్ళిపోతుంది, తను ఎవరో ఏంటో తెలుసుకోవాలి, నన్ను విడిచిపెట్టు అంది యశోద. ఏ అమ్మాయమ్మా, అసలు ఏమైంది నీకు?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు విశ్వ, అసలు విషయం తెలియక. అబ్బా విశ్వ, నీకు అన్ని విషయాలు తరువాత చెప్తాను, ముందు నన్ను విడిచిపెట్టు అని చేయి వదిలించుకుని ముందుకు వెళ్తుంది. అంతలోనే సిస్టర్ గెటప్లో ఉన్న అమ్మాయి కనిపించకుండా మాయమైపోతుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి గేట్ వరకు వెతుకుతుంది యశోద. కానీ నో యూస్, ఎక్కడా ఆ అమ్మాయి కనిపించలేదు. అనవసరంగా ఈ విశ్వ వల్ల ఆ అమ్మాయిని మిస్ చేశాను. ఆ అమ్మాయి ఎవరై ఉంటారు? గొంతు వింటే బాగా కావలసిన మనిషిలా ఉంది అని ఆలోచిస్తూ నిలబడిపోయింది యశోద. ఇంతలో వెనకాతలే పరిగెత్తుకుంటూ వచ్చిన విశ్వ, ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత కంగారుగా ఉన్నావు అంటూ ఆశ్చర్యంగానే అడుగుతాడు కాస్త ఆందోళన కలగలిపి. ఆ అమ్మాయి అని ఆందోళనగా చూస్తుంది యశోద. అయ్యో అమ్మా, ముందు పద, కూర్చుని మాట్లాడుకుందాం అని చేయి పట్టుకుని తనతో పాటు తీసుకుని వెళ్తాడు విశ్వ. విశ్వతో వెళ్తున్నంతసేపు ఆ అమ్మాయి గురించి కానీ ఇప్పుడు నేను చెప్పినా వీడు నమ్మడు సరికదా, వాళ్ళ నాన్నగారితో విషయం చెప్తే ఏమవుతుందో, ఆయన నన్ను ఏం చేస్తారు. అందుకే విశ్వతో ఇప్పుడు ఏమీ చెప్పకూడదు. సమయం చూసుకుని ఏసీపీ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తే తనే అన్నీ కనుక్కుంటాడు. కాబట్టి ఇప్పటికి మౌనంగా ఉండటమే మంచిది అనుకుని కామ్ అయిపోయింది యశోద. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంకా రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ అభిప్రాయాలను తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.